ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. దేవుడు ప్రేమించి తన అనాదికాల సంకల్పంలో మరొక దినాన్ని ఆయన దయాకిరీటం చొప్పున నీకు నాకు అనుగ్రహించినాడు. ఆయన ప్రేమించి మనకిచ్చిన ఈ దినమును బట్టి ఈ క్యాలెండర్ వాక్యమును చదువుకొని ముందుకెళదాం. పదహారో తేదీన ఈరోజు ఈ రీతిగా మాట్లాడుతున్నారు. డిసెంబర్ పదహారో తేదీన, నీ సన్నిధిన సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. కీర్తన పదహారు పదకొండులో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, ఘనమైన దేవా, బలమైన తండ్రి, మీరే యుగయుగముల సజీవుడో గనక కనికరించండి. మాతో మాట్లాడుతున్నందుకే స్తుతిస్తున్నాం. మా మాటలు నా తండ్రి, మా ప్రవర్తన ఈ దినమంతటికి నీకు నాయన ప్రీతికరంగాను ప్రయోజనకరముగాను నా తండ్రి ఉపయోగకరముగా ఉండునట్టు మీరు చేయటానికి ఈ దినమున నా తండ్రి మా జీవితమును సంతోషము, ఆనందం, నా తండ్రి సుఖముగా జీవించాలని మీరు మాట్లాడుతున్నందుకే వందనాలు చెల్లిస్తున్నాను. నీ మాటలు మా పాదములకు నా తండ్రి వెలుగుగాను, దేవా మా నోటికి నా తండ్రి దయగలిగిన తండ్రి నాయన సంతోషమిచ్చేదిగాను, దయగలిగిన తండ్రి మా తలంపులకు అనగా మా ఆలోచనలకు తలంపులు ఇచ్చేదిగాను మీరు చేసినందుకే స్తుతిస్తున్నాం. ఈ రీతిగా ఈ జీవిత ఈరోజు దేవా ఈ సంతోషం ఈరోజు మటుకే కాదు కానీ మా జీవితకాలం అంతయు ఉండునట్టు దేవా ఈ దినమైన నా తండ్రి మేము సంపూర్ణ సంతోషమును దేవా నా తండ్రి ఇచ్చు దేవుని వైపు సంపూర్ణముగా మళ్ళీ నా తన జీవించినట్టు అనుగ్రహించమని వేడుకుంటూ సహాయం చేస్తున్నందుకే స్తుతిస్తూ మా రక్షకుడేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దయగలిగిన దేవుడు తన అనాదికాల సంకల్పంలో నిన్ను నన్ను ప్రేమించినాడు. ప్రేమించి ఈ రీతిగా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఆయన ఉన్నతమైన ఉన్నతమైన వాడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తకు దేవుడు. అలాంటి దేవుని యొక్క ప్రణాళికను బట్టి నన్ను నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈ కీర్తనాకారుడు ఇంత సంతోషముతో మాట్లాడడానికి గల కారణాలు ఏమిటి? నీ సన్నిధిన సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతులు నిత్య సుఖములు కలవు. సుఖముగా ఉండాలని ప్రతి ఒక్కరు ఆశపడతారండి. చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు కూడా వృద్ధాప్య దశకు వచ్చినాక సుఖముగా జీవించాలా, సుఖముగా ఉండాలా, సంతోషముగా ఉండాలనుకుంటాం. కానీ మనం అనుకున్నట్టు మాత్రం అసలే జరగనే జరగదు. మనం ఊహించింది ఒకటి, ఆయన ఊహిస్తున్న ఒకటి. అందుకని కీర్తనాకారుల్లో నాలుగు ఏడులో ఒక మాట అంటాడు, వారి ధన ద్రాక్షరసము విస్తరించిన సంతోషము కంటే అధికమైన సంతోషం నువ్వు నా హృదయములో పుట్టించితివి అని అంటున్నాడు. ధనము కంటే ద్రాక్షరసము కంటే కూడా ఎక్కువైన సంతోషాన్ని నువ్వు నాకు ఇచ్చినావు అని అంటాడు. ప్రేమైన వారులారా, ధనము సంపాదించుకోవడం ద్వారా సంతోషం వస్తుంది అనుకోవటం అవివేకముగా ఎంచబడుతుంది ఇక్కడైతే. ప్రేమైన వారులారా, నీవు నేను దేవుని యొక్క ఆలోచనలకు అనుగుణ అనుగుణంగా నడవటానికే ఆయన ఏర్పాట్లు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఎందుకొరకు ఆయన ఈ సంతోషమును మనకు అనుగ్రహించాలనుకున్నాడు? సహోదరుడు భక్తసింగ్ గారు కూడా ఆయన సాక్ష్య పుస్తకాలలో కూడా ఈ రీతిగా చెప్పబడుతూ వచ్చినది. చెప్పన సఖ్యమును మహిమానుత్యమైన సంతోషం అని చెప్పి రాయబడుతూ ఉంటుంది. ప్రియమైన వారు, ఎందుకు ఈ సంతోషం అని అంటే ఒకే ఒక్క మాటలో మనం చెప్పుకోగలం, కానీ ఆయన అనేక సంగతులు రాసినాడు, కానీ ఒకే ఒక్క సంగతిని మాత్రం చెప్పుకోగలం. తన తండ్రికి బాప్టిజం ఇచ్చి బయటకు వచ్చినప్పుడు సహోదరుడా అని చెప్పి తను హృదయపూర్వకంగా కౌగిలించుకున్నప్పుడు చెప్పని సఖ్యమైన ఆనందమును, ఎన్నో కోట్లు పంచిపెట్టని ఆస్తి పంచిపెట్టని తన తండ్రి మీద దేశం ఎలాంటి దేశం లేదు, కానీ చెప్పని సఖ్యమైన సంతోషం తన హృదయంలో ఉంటూ వచ్చినది. ఆస్తి తనకి ఇయ్యకపోయినప్పటికీ ఆ ఆనందమును పొందుతూ వచ్చినాడు. నీలో నాలో కూడా అలాంటి సంతోషము కలిగి ఉండాలని దేవాది దేవుడు, ఉన్నతమైన దేవుడు, పరిశుద్ధమైన దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అందుకనే ఆయన యొక్క ఉన్నతమైన ఉద్దేశముల కొరకు నిన్ను నన్ను ఆయన ఉన్నతమైన ఏర్పాట్లో ఆయన ఏర్పాటు యొక్క విధి విధానాల చొప్పున నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. జ్ఞాపకం చేసుకున్న విధానములో ఒక విధానం ఎలాగుందంటే నలభై కీర్తన నలభైలో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు దావీదు కూడా. దావీదు కీర్తన నలభై ఎనిమిదిలో కూడా మాట్లాడుతున్నాడు. దేవా, నీ చిత్తమును నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రం నా అంతరంగములో ఉన్నది అని అంటున్నాడు. ప్రియమైన వారులారా, సంతోషం ఉండాలి అని అంటే ఆయన వాక్యమును మన హృదయములో ఉండాలి, లేక ఆయన చిత్తమును నెరవేర్చేవారముగా ఉండాలి. అప్పుడు సంతోషం ఉండదు. లేకపోతే సంతోషము ఉండనే ఉండదు, తాత్కాలముగా ఉంటుంది. సంతోషము ద్రాక్షరసం వలన రాదు, ధనం వలన రాదు, లేక దేని వలన వస్తుందని అంటే ఆయన చిత్తాన్ని చేయుటలో వస్తుందని చెప్పి తన లేఖనాలు రుజువుపరుస్తున్నాడు. ప్రియమైన వారులారా, మన పితృడు మోషే తాత ద్వితీయోపదేశ కాండంలో కూడా ఒక మాట అంటున్నాడు. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఒక మాట అంటున్నాడు. ఇరవై ఎనిమిది నలభై ఏడులో కూడా ఒక మాట అంటున్నాడు. మీకు నీకు సర్వ సమృద్ధి కలిగి ఉన్నట్టు నీవు సంతోషముతో హృదయ ఆనందముతో నీవు దేవు నీ దేవుణ్ణి అయిన యెహోవాను నీవు దాసుడు కాలేదా అని అంటున్నాడు. అయితే ఇక్కడ అంటున్నాడు ఏమని ఏమని అంటున్నాడు?
నీకు సర్వ సమృద్ధి కలిగి ఉన్నట్టు నీవు సంతోషముతో, సంతోష హృదయ ఆనందముతో నీ దేవుడైన యెహోవా నీవు దాసుడవు కాలేదా అని అంటున్నాడు. ప్రియమైన వారులారా, ఏమి చేసినా ఏది చేసినా కానీ నిన్ను సమృద్ధిగా నింపే దేవుని యొక్క దేవునికి నువ్వు దాసుడవు కాలేదా అని దేవుడు అడుగుతున్నాడు. ఇంకా కాకుండా ఉన్నావా? ఈ సంతోషమునకు బద్ధుడుగా కాకుండా ఉన్నావా? నీ జీవితకాలంలో ఎంతకాలము సంతోషము లేకుండా నిరాశ నిట్టూర్పుతో జీవించాలని ఆశపడతావు? అలాంటి జీవితము దేవుడు నీకు ఇవ్వాలని కోరుకున్నాడా? కానే కాదు కదా. అందుకనే నీ పెదాలపైన నా పెదాలపైన చిరునవ్వును దేవుడు నిత్యం చూడాలని ఆశపడుతున్నాడు. దాని కొరకు కాదా ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టింది? దాని కొరకు కాదా తన భక్తులైన వారిని ఆకలితోనూ అరమలుగుతూ వచ్చినారు? వస్త్రము నిలవరైన పట్టణములో వారికి ఇల్లు లేవు, వారి ఆస్తులు బీదల కొరకు అనగా విశ్వాసుల కొరకు పంచిపెడుతూ వచ్చినారే. ఈనాడు క్రిస్మస్ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, జనవరి వస్తుంది. ఎవరికైనా ఏ వస్ ఎవరికైనా ఒక వస్త్రమైనను మనం వేయటానికి ఆశపడుతున్నామా? లేదే. కానీ సంతోషం యాన్నంగా అనంటే మనమే నీరు గార్చుకుంటున్నాం, మనమే బట్టలు వేసుకుంటున్నాం, మనమే దాన్ని సంతోషిస్తున్నామే తప్ప క్రీస్తును ఏరోకలకు పంచి మనం ఆనంది ఆనందించే వారముగా లేము. అందుకనే ప్రేమైన వారులారా, క్రీస్తును బట్టి ఆనందము ఎలాగ వస్తుందో ఆయన చిత్తానుసారముగా చేయటానికి అలవాటు పడదాం. అందుకని అంటాడు, ఈ నా సహోదరులలో ఒక్కనికి సహాయం చేసినా మీరు నాకు చేసినట్టే అంటాడే, నాకు చేసినట్టే అంటాడే. ప్రేమైన వారులారా, ఈ క్రిస్మస్ సమయంలో నీవు నేను తెచ్చుకొని బట్టలు తెచ్చుకొని ఆనందించటము కాదు, కానీ ఒక్కసారి నీవుండు నీవుండు బజారులో, నీవుండు సంఘములో, నీవుండు ప్రాంతములో ఎవరైనాను ఎవరైనాను లేనివారుంటే వారి ఎల్ల జాలిపడండి. వస్త్రం లేకుంటిని నాకు వస్త్రం ఇస్త్రీ అని అంటాడు. దేవుడికి వస్త్రం ఇవ్వండి. యెహోవాకు అప్పిచ్చువారుగా ఉండటానికి మీరు ఈ దినమును మీరు మీ మనసులను దేవుని వైపు మళ్లించుకోండి. సంతోషమును కట్టలు దిగేలాగా దేవుడు నీ నీ హృదయంలో నా హృదయంలో కుమ్మరిస్తాడు. ప్రియమైన వారులారా, దేవుని యొక్క ప్రణాళిక వేరు, దేవుని యొక్క ఉద్దేశాలు వేరు. ఆ ఉద్దేశాలు నెరవేర్చడానికే దేవుడు నీ కొరకు నా కొరకు భూమికి తీసుకొచ్చినాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో చెబుతున్నాడు, ఎఫెసీయులకు రాసిన పత్రికలో చెబుతున్నాడు, భక్తులను సంతోషించండి, ఆనందించండి, ఆనందించండి అని అంటున్నాడు. తాత్కాలమైన సంతోషము కొరకు కాదు, ఆయన చిత్తము నెరవేర్చిన సంతోషమును మనలో ఉండాలంట. అలాంటి సంతోషమున కొరకు ఎంతమంది పాకులాడుతున్నారు, ఎంతమంది దానికి దాసులు అవుతున్నావా? సంతోషానికి దాసులు అవుతున్నావా? దుఃఖానికి నిరాశ నిరాశకు దాసులవుతున్నావా? దేనికి దాసులవుతున్నావు? ప్రేమైన వారులారా, జ్ఞాపకం చేసుకోండి. ఆయన నిన్ను నన్ను ఒక ప్రణాళికలో నడిపిస్తున్నాడు. సంతోషము దూరం అయిపోతుందా? ఆవిరిలాగైపోతుందా? దాని కొరకు కానే కాదు. అందుకనే నిత్యము నీ ముఖములో సంతోషమును చూడాలనుకుంటున్నారు. చూస్తున్నారు కదా, నిండు పున్నపు వెన్నెల వలె భక్తసింగ్ గారి ముఖం చూస్తుంటావు. ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా తెల్లగా మల్లె పువ్వులే వెలుగుతూ ఉంటుంది. ఎందుకు అనంటే ఆయన చిత్తం నెరవేర్చుటలో ఆయనకున్న సంతోషం వేరు. అందుకని ఆయన చిత్తం నెరవేర్చుటలో ఉండే సంతోషము అంతా ఇంత కాదు. నీవు నేను ఈ దినము నుంచే ఆయన ఆయన చిత్తం నెరవేర్తే సంతోషమును మనకు చెప్పకుండానే మన జీవితంలో అనుగ్రహింపబడుతుంది. దేవుడు నిన్ను నన్ను అలాంటి సంతోషంతో నింపునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ కొందనాలు. ఉన్నతమైన ఉద్దేశములను బట్టి మీరు మాలో సంతోషం అంటే ద్రాక్షరసము కంటే ధనము కంటే ప్రభువా దయగలిగిన తండ్రి సంతోషం, అధికమైన సంతోషం, సుఖమును దేవ నిత్య సుఖమును నీ చేతిలో ఉన్నాయి, నీ సన్నిధిలో ఉన్నాయి, అవి మాకు ఇవ్వాలని ఇష్టపడుతున్నందుకే నీకు వందనాలు. దేవా, ఈ క్రిస్టమస్ సమయంలో దేవా నా తండ్రి దయగలిగిన తండ్రి, జనవరి సమయంలో ప్రభువా దయగలిగిన తండ్రి మేము నిన్ను బట్టి సంతోషించాలంటే దేవా మా భక్తులు నా తండ్రి దయగలిగిన తండ్రి నీ బిడ్డలు నా తండ్రి మా పితరులు ఎంతో నా తండ్రి నీ చిత్తం నెరవేర్చి సంతోషించినారు. మేము కూడా నా తండ్రి దయగలిగిన తండ్రి యెషయా గ్రంథము నా తండ్రి యాభై ఎనిమిది ప్రకారం బీదల పట్ల విధవరాల పట్ల కనికరించే వ్యక్తులుగా ఉండునట్టు కనికరించి సహాయం చేయండి. దేవ ఈ దినమైనను నా తండ్రి నీకు అప్పించే వ్యక్తులుగా మారటానికి కృపనివ్వండి. అలాగే నీకు ఇష్టమైన సమయంలో అనేకులు నా తండ్రి తీవ్రమైన చలి నా తండ్రి ఫుట్పాట్ల పైన నా తండ్రి ఎంతో తీరని నా తండ్రి వేదనతో చలికి నా తండ్రి ముడుచుకుంటూ నా తండ్రి ఉంటున్నారు. కనికరించండి. వీళ్ళందరి పట్ల మీరు జాలిపడినట్టుగా నీ బిడ్డలైన వారి హృదయాలు తెరవండి, సహాయం చేయండి. చలి తీవ్రత చలి తీవ్రతల నుంచి వృద్ధులను కాపాడండి, సహాయం చేయండి. అంతేకాదు తండ్రి, చదువుకుంటున్నవారు, వ్యాపారాలు చేసుకుంటున్నవారు, దేవు వృత్తి పని చేతి పని చేసుకుంటున్నవారు అందరిని దీవించండి. మెట్టుకు నా తండ్రి దయగలిగిన తండ్రి వివాహాలు కావాల్సిన వారి కొరకు, పెళ్ళిళ్ళు కావాల్సిన వారి కొరకు, అందరి కొరకు ప్రార్థిస్తుండగా సహాయం చేయండి. మెట్టుకుని చిత్తం నెరవేరుస్తున్నామని వేడుకుంటూ మా రక్షకుడు యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.